హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మరమరాల లడ్డు అండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఈజీగా మరమరాల లడ్డూని హెల్తీగా అయితే చేసి పెట్టేవచ్చు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఈ లడ్డూని అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మనకు శ్రమ కూడా ఎక్కువగా అయితే ఉండదు. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు ఇలాంటి లడ్డూలు చేసి పెడితే. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దానిలోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని అయితే వేసుకోండి. ఈ బెల్లంలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ అయితే పోసుకుని బెల్లాన్ని అయితే కరిగించాలి. ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి బెల్లాన్ని అయితే కరగనివ్వండి. కరిగిన తర్వాత ఇది వచ్చేసి ముదురు పాకం అయితే రావాలండి లడ్డూ చేసుకోవడానికి. ఇలా నురగ నురగగా వచ్చినప్పుడు ఈ పాకాన్ని ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకుని కొద్దిగా వేసి చూడండి. ఈ పాకం వాటర్లో కరిగిపోకోకుండా మనం చేతితో పట్టుకుంటే ఈ విధంగా అయితే ఉండాలి. ముదురు పాకం అయితే రావాలండి. ఇలా ఉండలాగా అయితే వచ్చేయాలి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆపేసి ఇందులోకి ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు మరమరాలు అయితే వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 3 కప్పుల వరకు మరమరాలు వేసుకుంటే తీపి కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఇలా మరమరాలు వేసేసిన తర్వాత బెల్లం పాకం మొత్తం పట్టేలాగా మరమరాలకి కలపండి. చూడండి, బెల్లం పాకంలోకి మరమరాలు మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారుకోకుండా లైట్గా వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలు అయితే చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత చేసినట్లయితే లడ్డూలు సరిగ్గా రావండి. లడ్డు చేసేటప్పుడు ఇడిపోతూ అయితే ఉంటాయి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అయితే రాసుకుని ఇలా లడ్డూల కింద అయితే చేసేయండి. మనకి ఏ సైజులో లడ్డూలు కావాలో చూసుకుని ఆ సైజెస్లో అయితే లడ్డూలు అయితే చేసేసుకోవడమే. ఇలా చాలా ఈజీగా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ మరమరాల లడ్డు అయితే చేసేసుకోవచ్చు. ఇది హెల్తీ రెసిపీ కూడా, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరైనా సరే తినొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. ఇలా పిల్లలకు చేసి పెట్టినట్లయితే పిల్లలు మళ్ళీ మళ్ళీ అయితే లడ్డూలు చేయమని అయితే అడుగుతారు. మనకు కూడా ఎక్కువ శ్రమ కూడా ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.